హాయ్ అండి, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. ఎంత మురికి పట్టిన నల్లగా మారిన వెండి సామాన్లైనా కొత్త వాటిలాగా మార్చే ఈ రెమెడీ ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందండి. నన్ను చాలామంది అడిగారు, ఒకసారి వెండి పాత్రలు క్లీన్ చేసుకోవటం ఎలాగో చెప్పండి అని. సో వారందరి కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నానండి. చాలా కొత్త వాటిలాగా తళతళ మెరవాల్సిందేనండి. నల్లగా మురికి పట్టిపోయిన వెండి పాత్రలైనా సరే చక్కగా పాలిష్ పెట్టించి తెచ్చామా అనే విధంగా ఉంటాయి. సో ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎలా తయారు చేయాలి, ఏంటి, ఇందులో ఏమేమి మెటీరియల్ వేయాలి, ఎలా అసలు దీని ప్రాసెస్, ఇంత కొత్తగా రావడానికి అసలు ఇందులో మనం ఏంటి వేసి వాడాము అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. చూసారుగా ఎంత కొత్తగా అయ్యాయో. సో ఇప్పుడు ఎంత పాతగా ఉన్నాయో కూడా చూద్దురు ఈ గిన్నెలు. చూడండి, ఇక్కడ కుంకుమ భరణి ఎంత నల్లగా ఉందో అసలు. ఇంక ఇది నేను మార్చేద్దాం అనుకున్నానండి. సరే ఒకసారి క్లీన్ చేసి చూద్దామని చెప్పి చేశాను. కొత్త కుంకుమ భరణిలాగా వచ్చేసింది. సో ప్రతి గిన్నె కూడా చాలా పాతదైపోయాయండి, అన్నీ కూడా నల్లగా మారిపోయి పాత వస్తువుల్లా ఉన్నాయి. సో ఈ పాత వస్తువుని ఇప్పుడు కొత్తగా తయారు చేసుకుందాం. వెండి పాత్రలు క్లీన్ చేసుకోవడానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో తెలుసుకుందాం. డిటర్జెంట్ పౌడర్ తీసుకోవాలి, ఉప్పు తీసుకోవాలి, బేకింగ్ సోడా తీసుకోవాలి, కోల్గేట్ డెంటల్ పౌడర్ తీసుకోవాలి, సిల్వర్ ఫాయిల్ పేపర్ తీసుకోవాలి. సో తయారు చేయ విధానం తెలుసుకుందాం. నల్లగా ఉన్నాయని చెప్పేసి వెండి వస్తువులన్నీ మార్చేద్దాం అనుకున్నాను, కానీ ఈ రెమెడీ చూసిన తర్వాత వెండి వస్తువులు క్లీన్ చేయటం ఎంత ఈజీనా అనిపిస్తుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా సిల్వర్ ఫాయిల్ పేపర్ని కట్ చేసుకోవాలి. ఒక చిన్న చిన్న పీసులు, ఒక 5 లేక 6 పీసులు వచ్చేటట్టుగా కట్ చేసుకోవాలి. ఈ సిల్వర్ ఫాయిల్ పేపరు మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతుంది, అలాగే ఫ్యాన్సీ షాపుల్లో కూడా దొరుకుతుంది. పెద్ద కాస్ట్ కూడా ఉండదండి. రోల్ వచ్చేసి 60 రూపీస్ ఉంటుంది. చాలాసార్లు వాడుకోవచ్చు మనం ఈ పేపర్ని. పేపర్ అంతా కూడా చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసుకోవాలి. వెడల్పుగా ఉన్న పాత్రలో నిండా నీళ్లు తీసుకోవాలి. అందులో 2 టేబుల్ స్పూన్ల ఉప్పు వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల బేకింగ్ సోడా వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల డిటర్జెంట్ పౌడర్ వేసుకోవాలి. 3 సమానంగా వేసుకోవాలి. ఉప్పు 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నాము, బేకింగ్ సోడా 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నాము, అలాగే డిటర్జెంట్ పౌడర్ 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నాం. ఇప్పుడు ఒక్కొక్క వెండి పాత్రని ఆ వాటర్లో మునిగేటట్టుగా పెట్టుకోవాలి. మనం ఏవైతే క్లీన్ చేసుకుందాం అనుకుంటున్నామో ఆ పాత్రలన్నీ కూడా ఈ గిన్నెలో వేసేసి మునిగేటట్టుగా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ పూర్తిగా వేసిన తర్వాత ఒక్క 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద జస్ట్ వాటర్ వేడెక్కే వరకు స్టవ్ మీద పెట్టుకోవాలి.
ఇప్పుడు చిన్న చిన్నగా మనం సిల్వర్ ఫాయిల్ పేపర్ని ఉండల్లాగా చేసుకున్నాం కదా, అవి కూడా వేసేసి ఇప్పుడు ఇది స్టవ్ మీద పెట్టేసుకోవాలి. జస్ట్ వాటర్ వేడెక్కితే చాలండి. ఈ పాత్రని స్టవ్ మీద పెట్టేసి ఒక 5 నిమిషాలు బాగా నీళ్లు వేడెక్కనివ్వండి. మరీ ఎక్కువసేపు ఉడికించకూడదండి ఇవి. ఒక్క 5 నిమిషాలు వేడైతే సరిపోతుంది వాటరు. మనకి ఈ వాటర్లో ఈ పాత్రలు వేయగానే మనకి కలర్ కొంచెం చేంజ్ అయింది చూడండి. వెండి పాత్రలు కొంచెం తెల్లగా వచ్చాయి. సో 50% ఈ వాటర్లో వేయగానే క్లీన్ అయిపోతుంది. మిగిలిన 50% ఇంకా ప్రాసెస్ ఉంది, చూద్దురు. కుంకుమ భరణి చూడండి ఎంత నల్లగా ఉందో. వాటర్లో వేయగానే జస్ట్ ఎంత తెల్లగా వచ్చేసిందో. 50% మనకి వాటర్లోనే క్లీన్ అయిపోతుందండి. ఇంకో 50% మాత్రం మనం క్లీన్ చేసుకోవాలి. సో అది ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు కోల్గేట్ పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ అంతా కూడా ఒక ప్లేట్లో వేసేసి ఈ పాత్రలన్నీ కూడా తడి అనేది లేకుండా చూసుకోవాలండి. తడి అనేది పూర్తిగా డ్రై అవ్వాలి. డ్రై అయిన తర్వాత పొడిగా ఉన్నప్పుడు మాత్రమే మనం ఈ కోల్గేట్ పౌడర్ వేసి క్లీన్ చేసుకోవాలి. ఎటువంటి స్క్రబ్ కానీ అలాగే పీచు కానీ కాకుండా చక్కగా చేత్తోటే ఈ కోల్గేట్ పౌడర్ తోటి క్లీన్ చేసేసుకుంటే కొత్త వాటిలాగా తళతళ మెరుస్తుంది. చూస్తున్నారు కదా, నాకే భలే ఆశ్చర్యం అనిపించిందండి. ఇవన్నీ నేను మార్చేద్దాం అనుకున్నాను. ఈ రెమెడీ చూసిన తర్వాత చక్కగా వెండి సామాన్లు క్లీన్ చేసుకోవటం ఎంత ఈజీనా అనిపిస్తుంది. వెండి సామాన్లు కడగడానికి ఇబ్బంది పడే వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్, చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ వీడియో. ఇలా వెండి పాత్రలన్నీ నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత పొడి క్లాత్ పెట్టి తుడిచి ఒక కవర్లో కనుక పెట్టేసుకుంటే చక్కగా కొత్త వాటిలాగే ఉంటాయండి. మనం అలాగా వదిలేస్తే కనుక గాలికి ఈ వెండి పాత్రలు కొంచెం నల్లబడతాయి. అలా నల్లబడకుండా ఉండాలి అంటే క్లీన్ చేసుకున్న తర్వాత ఒక కవర్లో ప్యాక్ చేసుకొని మనకు అవసరమైనప్పుడు వాడుకుంటే సరిపోతుంది. చూసారుగా ఎంత బాగా వచ్చాయో, ఎంత పాతగా నల్లగా మురికి పట్టిపోయిన వెండి సామాన్లైనా సరే ఇలా కొత్తగా అయితే చేసుకోవచ్చండి. కొత్తగా అంటే మామూలుగా కాదు, ఇప్పుడే మనం షోరూంలో నుంచి తెచ్చినట్లుగా వచ్చాయి చూసారు కదా. సో నల్లగా ఉన్న వెండి సామాన్ని మార్చేస్తూ ఉంటారు చాలామంది. అలా మార్చడం వల్ల బోల్డంత వేస్టేజ్ తీసేస్తారండి. సో ఇలాగ కనుక వెండి సామాన్లు క్లీన్ చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోటే చక్కగా ఇలా అయితే క్లీన్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ప్రతి ఐటము క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి. సో ఈ కుంకుమ భరణి అయితే ఎంత నల్లగా ఉందో, అసలు కొత్త దానిలాగా వచ్చేసింది, ఎంత బాగా వచ్చిందో. ఇలా చక్కగా నీటిలో వేసి ఒక 2-3 సార్లు నీట్గా కడగండి.
ఒక్కొక్కటిగా చక్కగా నీట్గా కడగండి. ఇంకా తెల్లగా తళతళ మెరవాల్సిందేనండి. ఈ రెమెడీ అయితే ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. ఇక వెండి సామాన్లు ఉన్నాయని చెప్పేసి అవి వాడుకోవటానికి కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అస్తమాట కడగాలి, ఇవి మళ్ళీ తీసి కడిగినప్పుడల్లా నల్లబడతా ఉంటాయి, ఇంకెందుకులే తీయటం అని చెప్పేసి అవన్నీ దాచిపెడుతూ ఉంటారు. సో వెండి సామాన్లన్నీ కూడా చక్కగా వాడుకోండి. తర్వాత ఇదే విధంగా క్లీన్ చేసుకోండి, కొత్త వాటిలాగా అయితే వస్తాయి. ఇలా 2-3 సార్లు వాటర్ వైట్గా వచ్చే వరకు కూడా ఇలాగా క్లీన్ చేసుకోవాలి. ఈ కుంకుమ భరణి మార్చేద్దాం అనుకున్నానండి, నల్లగా అయిపోయింది బాగా, అసలు ఎప్పుడో తీసుకున్నాను. సరే ఒకసారి క్లీన్ చేసి చూద్దాంలా అని చూస్తే చాలా కొత్త దానిలాగా వచ్చింది. చక్కగా ఇలా వెండి సామాన్లన్నీ కూడా నీట్గా మళ్ళీ ఫ్రెష్ వాటర్లో 2-3 సార్లు ఇలా కడిగిన తర్వాత ఒక పొడి వస్త్రంతో నీట్గా తుడుచుకోవాలి. చక్కగా ఇలా నీట్గా తుడవడం వల్ల మనకి ఇంకా తడి అనేది ఉండదు కాబట్టి చక్కగా బాగా వస్తాయండి, నీట్గా కొత్త వాటిలాగా ఉంటాయి. ఇంకా వీటిని ఒక కవర్లో గాలి అనేది తగలకుండా ప్యాక్ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా ఎప్పటికీ ఇలాగే ఉంటాయి. చూసారు కదండి, మీరు ఫస్ట్ చూపించినప్పుడు ఎంత నల్లగా ఉన్నాయి, ఇప్పుడు చూడండి ఎంత కొత్తగా వచ్చాయో. ఇత్తడి వస్తువులు, రాగి వస్తువులు క్లీన్ చేసుకునే రెమెడీ అయితే నేను యూట్యూబ్లో అప్లోడ్ చేశానండి నా ఛానల్లో. అదే వీడియో నేను ఇన్స్టాలో అప్లోడ్ చేస్తే 63 లక్షల మంది చూసారండి. సో ఈ వీడియో మాత్రం మీ అందరికీ నచ్చుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.